Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మ్యాగీ చేసేస్తున్నా. ఈవినింగ్ వర్షం పడుతుంది. ఒక ప్యాకెట్ మ్యాగీ చేసుకుంటున్నాను అన్నమాట. ఒక cup onions, beans, carrot cut చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇవన్నీ వేసుకుంటే టేస్ట్, పిల్లలు కానీ బాగా తింటారు. ఆయిల్ ఎక్కువ వేయలేదు, కొద్దిగా వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నా. ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఏమీ వేయకుండా ప్లెయిన్గా చేస్తే ఏం టేస్ట్ ఉండదు. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటున్నా. వేసి కలుపుకుందాం. ఇది ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. చాలా బాగుంటుంది. ప్లెయిన్గా చేసే కన్నా ఇట్లా అన్నీ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తే. ఇది ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. చూడండి, మరీ ఎక్కువ వేగనీయకూడదు. ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేసేద్దాం. వేసినోడా వెజిటేబుల్స్ బాగా వేగనిద్దాం. క్యారెట్, బీన్స్ బాగా వేగాయి. క్యారెట్ బీన్స్ అనేది మంచిగా వేగినాయి. ఒక 5 మినిట్స్ వేయించినాను. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నా.
3 కప్స్, 3 కప్పుల దాకా వేసుకున్నాను వాటరు. ఇవి కొద్దిసేపు బాయిల్, ఇవి బాగా వాటర్ అంతా బాయిల్ అవనిద్దాం. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఆల్రెడీ మసాలాలో ఉంటుంది కాబట్టి కొద్దిగా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక పించ్ ఆఫ్ పసుపు వేసుకుంటున్నా, ఒక చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది మ్యాగీ, చాలా బాగుంటుంది చూసేకి. ఇది బాగా ఉడకనిద్దాం. ఇవి బాగా ఉడికిన తర్వాత మ్యాగీ అనేది యాడ్ చేసుకుందాం, స్లైసెస్ అనేది. పిల్లలు ఇద్దరు ఏం చేస్తున్నారో చూద్దాం. జునా ఏం చేస్తున్నావు? ఫోన్ చూస్తున్నావా? ఇప్పుడు టైం ఎంత అయిందో చూస్తే షాక్ అవుతారు. 10:35 అయింది. ఇది నైట్ 10:35. భువన్ ఏం చేస్తున్నావా? ఫుల్ వర్షం పడుతుంది, బట్టలన్నీ ఇంట్లో వేసుకున్నాం. ఈ టైంలో మ్యాగీ చేస్తున్నాం, ఎందుకంటే ఈరోజు మా ఆయన రావడమే 10:30కి వచ్చినారు. మ్యాగీ చల్లకపోతే టేస్ట్ మంచిగా ఉండదనేసి లేటుగా చేస్తున్నా. వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటున్నా. 4 స్లైసెస్ వేసుకున్నాను. వేసి కలుపుకుందాం. వెజిటేబుల్స్కి పట్టేట్టుగా సాల్ట్ వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇది బాగా ఉడకనిద్దాం ఒక 5 మినిట్స్.
మసాలా ఇప్పుడే వేయడం లేదు, ఇది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత తర్వాత వేసుకుంటాను. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మసాలా వేసుకుంటున్నా. మసాలా వేసి కలుపుకుందాం.
మ్యాగీ ఎలా చేస్తావు చెప్పు. మ్యాగీ ఎలా చేస్తావా?
మ్యాగీ ఎలా చేస్తానో చూస్తావా?
మ్యాగీ అంతే కాదు,
మ్యాగీ అంతే రెడీ.
నీళ్ళు ఉన్నాయి ఇంకా.
అవు కరెక్టే భువన్ సార్.
ఏం ఎల్లోగా కంపలాల ఫోన్లో వైట్ కంపతాను మీరు.
అయ్యో కొత్త ఫోన్ కొనుక్కుందాంలే నాన్న, సరేనా?
స్పూన్ కానీ వైట్.
నువ్వు కొనిస్తావా భువన్?
ఆహా, నేను కొనేను.
కొని నాన్న అమ్మకు ఒక ఫోను.
మీరెందుకు ఫోన్ కొని? నాకు ఫోన్
మేము నీకు కొనిలేదా? నీకెందుకు ఫోన్, నువ్వు చిన్నపిల్లోడివి కదా.
పెద్ద అయితున్నా
యాడైనా ఇంకా కాలా,
చూడు.
నువ్వు ఇంకా చదివే చదవలేదే పెద్దోడివైతే. నువ్వు బాగా చదవాలి కదా, నువ్వు బాగా చదివితేనే పెద్దోడు అంటారు. నువ్వు బాగా చదివితే పెద్దోడు అంటారు, లేదంటే చిన్నపిల్లోడే అంటారు నిన్ను.
దీనిలో కాదు.
చూడండి మసాలా అంతా కలిసిన దాకా కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, maggi ready. ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్టు. మరింత గట్టిగా బాగుండదు తినేకి. ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. కావాలంటే కొత్తిమీర పైన గార్నిష్ చేసుకోవచ్చు. పిల్లలు తినరనేసి నేను కొత్తిమీర వేయడం లేదు.